ఇక రేవ్ పార్టీలకు మైనర్లు, జగిత్యాల నుంచి హైదరాబాద్కు తరలింపు, గంజాయి డ్రగ్స్కి బానిసలైన హై స్కూల్ బాలికలు. అయ్యో రామా, ఏంది గతి, ఏంది పరిస్థితి? ఒకప్పుడు పిల్లగాళ్ళు ఉండే అని వింటుంటే ఇలా బాలికలు అనే పేరు కూడా వచ్చింది. నిజంగా ఇది దౌర్భాగ్యం. ఇది వాళ్ళతో ఓ ముఠా సెక్స్ రాకెట్ నడుపుతున్నట్టు అనుమానాలు ఓ బాధితురాలి ద్వారా వెలుగులోకి ఘటన. దాదాపు పది మంది బాధితులు ఉన్నట్లు గుర్తింపు. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ విచారణలో విస్తుపోయే నిజాలు, రంగంలోకి పోలీసులు దర్యాప్తు ప్రారంభం అంటూ. అరే ఏంది ఇది? పట్టుమని పదిహేను ఏళ్ళు కూడా లేని స్కూల్ పిల్లలు గంజాయికి అలవాటు పడ్డారు. ఏం చేస్తున్నారు స్కూళ్ళల్లా? ఏం దరిద్రం ఇది, ఏం దౌర్భాగ్యం. నిజంగా బాధ అనిపిస్తుంది. వారిలో బాలికలు కూడా ఉన్నారంటూ పదిహేను ఏళ్ళు కూడా లేని బాలికలేంది, దాంట్లో ఆ గంజాయికి అలవాటు పడ్డం ఏంది? స్కూళ్ళల్లో ఏం చేస్తున్నారు? ఏ గుడ్డిగాడిది పనులు తోముతుర్రు అధికారులు? టీచర్లు ఏం చేస్తున్నారు? సరే వాళ్ళని గమనించిన మరి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? గింత సోయి లేకుంటున్నారు. పిల్లలు స్కూల్కు చక్కగా పోతలేరంటేనే చిన్నప్పుడు కోదండాలు వేసి కింద మంటలు పెట్టి బండకేసి కొట్టిరు అవయ్యలు. ఇవాళ అలా పిల్లలు గంజాయి బారిన పడి లాస్ట్కు సెక్స్ రాకెట్ కూడా నడుపుతుంటే వాళ్ళతో నడుపుతున్నారని తెలిసినాక కూడా మరి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు అసలు? ఏముంది అసలు మీకు? ఏం ఆలోచన ఇది? ఆడపిల్లలు, చిన్న చిన్న అమ్మాయిలు, వాళ్ళు గంజాయికి అలవాటు పడింది, అలవాటు చేసిన సన్నాసోడు, ఆ డ్రగ్స్ అందిస్తున్న ఆ దొంగవాడు, వాళ్ళకి లాస్ట్కి ఏం పరిస్థితి తీసుకొచ్చిర్రు? ఉంటుందా అసలు యువతరం ఏమన్నా బతుకుతుందా ఇట్లా? భవిష్యత్తు ఏమన్నా ఉంటుందా? ఏడుస్తుందా వీళ్ళకు? పెళ్ళిళ్ళు అవుతాయా? గంజాయికి అలవాటు పడ్డ పిల్లలకు పిల్లలు అవుతారా అసలు? ఆ వ్యసనాలు ఏంది? వాళ్ళకు ఉన్న ఈ పరిస్థితులు ఏంది? తల్లిదండ్రులు, అధికారులు, పోలీసులు ఏం చేస్తున్నట్టు ఇక్కడ? పోలీసులకు లేదు సోయి. ఒక సామాన్యుణ్ణి చిన్న తప్పు చేసిన తీసుకొచ్చి ఇవన్నీ నానా చిత్రహింసలు పెట్టి అవస్థలు పెట్టి బాధలు పెడతారు. ఇక్కడ డ్రగ్స్ వాడిని గంజాయి ఏం బిక్తురు అసలు మీరు అంటే బాధపడతారు. మళ్ళా ఒక్కనికి సోయి లేదు. ఏం మీకు ఏమైనా ముడుపులు అందుతున్నాయి, పైసలు ఇస్తున్నారు ఆవిడన్నా? గతంలో గత పరిపాలన అట్లా ఏడిచింది. సరే ఇప్పుడున్న పరిపాలనలో ఇట్లా జరగకూడదు అంటే మరి ఇప్పుడున్న వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? ప్రభుత్వం ఏం చేస్తుంది? పట్టుమని పదిహేను ఏళ్ళు కూడా లేని స్కూల్ పిల్లలు గంజాయికి అలవాటు పడ్డారు. వారిలో బాలికలు కూడా ఉన్నారు. మొదట్లో గంజాయి, ఆ తర్వాత డ్రగ్స్కి బానిసలయ్యారు. దీన్ని ఆసరాగా చేసుకున్న ముఠ ఆ బాలికలకు గంజాయి ఆశ చూపి రేవ్ పార్టీలకు తరలిస్తున్నదని, వాళ్ళతో సెక్స్ రాకెట్ నడిపిస్తున్నదని తెలిసింది. ఈ వ్యవహారం జగిత్యాల జిల్లా కలకలం రేపుతున్నది. తమ కూతురుపై అత్యాచారం జరిగిందంటూ ఓ బాధితురాలి కుటుంబం ఇటీవల చైల్డ్ వెల్ఫేర్ కమిటీని ఆశ్రయించడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. దీనిపై చైల్డ్ వెల్ఫేర్ కమిటీ విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయంటూ నిజంగా చెప్తున్నా, దీనికి అడ్డుకట్ట వేయకపోతే, ఈ సమస్య గనక తీర్చకపోతే, ఈ అమ్మాయిలని ఆ సమస్య నుంచి బయట వేయకపోతే, ఇది కనుక కొనసాగినట్టయితే ప్రభుత్వాలు కూడా నిలబడాయి, ప్రభుత్వాలు కూడా నిలబడాయి, పూర్తిగా సమాజమే మొత్తం దరిద్రంగా తయారైపోతుంది.
మరి దాన్ని ఎవడు అడ్డు కట్టేస్తాడు? ఎవడు పట్టుకుంటాడు ఆ డ్రగ్స్ ఇచ్చేటోడిని? స్కూళ్ళల్లో ఏం చేస్తున్నారు? సీసీ కెమెరాలు ఏం చేస్తున్నాయి? ఫోన్లు ఏం చేస్తున్నాయి? అసలు ఎవడిస్తున్నాడు, ఎవడు అమ్ముతున్నాడు, ఎవడు కొంటున్నాడు? అసలు డేటా ఎందుకు దొరుకుతలేదు మీకు? కావాలని నాశనం పడుతున్నారు ఏంది ఈ వ్యవస్థని? ఎవడు బతకద్దిగా ఉన్నోడే బతకాలని చెప్పి ఇట్లా చిన్న చిన్న అమ్మాయిలని, లేనోళ్ళని, లేకపోతే సామాన్యులని ఆ గోస పెడతారా ఏంది? ఛీ, దరిద్రం ఇది. ఇట్లాంటి వార్తలు చదివితే బాధ అనిపిస్తుంది నిజంగా. ఇగో ఇట్లా చూస్తే ప్రభుత్వంలో ఉన్నోళ్ళు సన్నాసులే, ప్రభుత్వంలోకి వస్తా అన్నోడు సన్నాసే, పనిచేస్తున్న అధికారులు సన్నాసులే. ఇక చెప్తుంటే ఇంకా అసలు ఇక ఏం చెప్పాలి వీళ్ళ గురించి, ఏం మాట్లాడుకోవాలి మనం అసలు? ఈ సమాజం బాగుండాలని చెప్పి అంతో ఇంతో సోయి ఉండి మాట్లాడుతున్న మాలాంటోళ్ళని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. మళ్ళీ ఏదో తెలిసినట్టు, ఏదో చూసినట్టు, ప్యాకేజీలు అందినాయా, లేకపోతే ఆ పార్టీకి వంత పాడతారా, లేకపోతే మీరు పెట్టుకున్నది ఏంది, ఈ పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడతారు. ఇంత దరిద్రం అంతా మనం చుట్టూ జరుగుతూ ఉంటే, మన సమాజంలో మనతో పాటే నడుస్తూ ఉంటే ఏడిపోతున్నాం అనే సోయి ఒక్కనికని ఉన్నదా అసలు? మత్తుకు బానిస ఒకడు, మద్యానికి బానిస ఒకడు, ఇష్టం ఉన్నట్టు జరుగుతూ ఉన్నాయి.